Hi yes, welcome to Eye TV Entertainments. Card ఇప్పుడు మనిషి జీవితంలో భాగంగా మారిపోయింది. గుర్తింపు కార్డు నుంచి ఆధార్ కార్డు వరకు ప్రతి కార్డు అవసరం ఏదో ఒక సందర్భంలో వస్తుంది. ఆర్థిక లావాదేవీలకు ATM cards ఉండనే ఉన్నాయి. ఎప్పుడు దేని అవసరం వస్తుందో చెప్పలేని పరిస్థితుల్లో అన్నీ ఒకే చోట పెట్టుకుంటాం. అనుకోని పరిస్థితి ఎదురైతే మొత్తం కార్డులని ఒకేసారి పోగొట్టుకుంటాం. మరి ఈ పరిస్థితుల్లో ఏం చేయాలి, మళ్ళీ వాటిని పొందడం ఎలా అనే సందేహం సాధారణంగా ప్రతి ఒక్కరిలో ఉంటుంది. ఇందుకు టెన్షన్ పడాల్సిన పనేం లేదు. కాస్త సమయం తీసుకున్న ప్రతి కార్డుకు డూప్లికేట్ పొందే సదుపాయం ఉంటుంది. మరి మనం కార్డ్స్ మిస్ అయినప్పుడు వాటిని తిరిగి ఎలా పొందాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. Aadhar card. Aadhar card పోతే టోల్ ఫ్రీ నంబర్ 1800 1801 947కి కాల్ చేసి పూర్తి వివరాలతో ఫిర్యాదు చేయాలి. రుసుం చెల్లించాల్సిన అవసరం లేకుండానే కొత్త కార్డు మళ్లీ పోస్టులో పంపిస్తారు. అలాగే help@udai.gov.in వెబ్సైట్లో పూర్తి సమాచారాన్ని పొందేందుకు అవకాశం ఉంటుంది. కార్డు ఏదైనా దాన్ని స్కాన్ చేయించి ఈమెయిల్ అడ్రస్కు అప్లోడ్ చేసి స్టోర్ చేసుకోవడం చాలా మంచిది. ప్రధాన కార్డ్స్ను డూప్లికేట్ చేయించుకొని వీలైనంత వరకు వాటిని జేబులో పెట్టుకుని తిరగాలి. సాధారణంగా పిక్ పాకెటింగ్ జరుగుతుంది కాబట్టి ముఖ్యమైన కార్డ్స్ పర్సులో లేకుండా ప్రత్యేక వ్యాలెట్లో పెట్టుకుంటే మరీ మంచిది. ఇంకా ఓటర్ కార్డు. ఓటర్ కార్డు కూడా మనకు చాలా విధాలుగా ఉపయోగపడుతుంది. కేవలం ఓటు వేయడానికి కాకుండా నివాసం, పుట్టిన తేదీ ధ్రువపత్రంగా కూడా కొన్ని సందర్భాల్లో దీన్ని అడుగుతుంటారు. ఓటరు గుర్తింపు కార్డును పోగొట్టుకుంటే పోలింగ్ బూత్ కార్డు నెంబర్లో 10 రూపాయల రుసుం చెల్లించి మీ సేవా కేంద్రంలో మళ్లీ కార్డును తిరిగి పొందవచ్చు. కార్డు నెంబర్ ఆధారంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకుంటే కార్డును ఉచితంగా తీసుకో. ఓటర్ గుర్తింపు కార్డు సంబంధిత మరింత సమాచారం కోసం www.ceoandhrain.nic.in వెబ్సైట్లో సందర్శించి వివరాలను తెలుసుకోవచ్చు. Ration card. కుటుంబ అవసరాలకు రేషన్ కార్డు చాలా కీలకం. కేవలం ప్రభుత్వం అందించే సబ్సిడీ వస్తువుల కోసమే పలు ధ్రువపత్రాలు పొందేందుకు రేషన్ కార్డు కీలకమైన ఆధారంగా అడుగుతుంటారు. తెల్ల కార్డు ఉంటే ప్రభుత్వం వైద్య ఆరోగ్య పథకం కూడా కల్పిస్తుంది. అందువల్ల మన జీవితంలో రేషన్ కార్డు ప్రాధాన్యం చాలా ఎక్కువగా అయిపోయింది. అంత ప్రాధాన్యం ఉన్న రేషన్ కార్డు పోగొట్టుకున్న వారు www.icfc2ap.gov వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. అక్కడ ఉన్న user name, guest password, guest 123 సాయంతో విచారణను ఉపయోగించి మన రేషన్ కార్డు సాయంతో జిరాక్స్ ప్రతిని పొందవచ్చు. కార్డు పోవడానికి గల కారణాలను తెలియజేయాల్సి ఉంటుంది. నెల రోజుల్లో తిరిగి అధికారుల నుంచి కార్డును పొందే అవకాశం ఉంటుంది. అలాగే tstransport.org.in వెబ్సైట్లో కూడా LLD form download చేసుకుని మరిన్ని వివరాలను పొందవచ్చు. అందులోని వివరాలను పొందుపరచడం ద్వారా కార్డును పొందవచ్చు. ఇంకా ATM card. ATM కార్డును పోగొట్టుకున్న ఎవరైనా దొంగతనం చేసినా ముందుగా సంబంధిత బ్యాంక్ వినియోగదారుల సేవా కేంద్రంలో ఫిర్యాదు చేయాలి. పూర్తి సమాచారం అందించి కార్డును వెంటనే బ్లాక్ చేయించాలి. తర్వాత ఫిర్యాదు ఆధారంగా బ్యాంకులో కొత్త కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాలి. బ్యాంక్ మేనేజర్ ఈ విషయాన్ని నిర్ధారించుకొని కొత్త కార్డును జారీ చేస్తారు. ఇందుకోసం కొన్ని బ్యాంకులు నిర్ణీత మొత్తంలో అమౌంట్ను వసూలు చేస్తాయి. ఇలా మన లైఫ్లో ముఖ్యమైన కార్డ్స్ను పోగొట్టుకున్నప్పుడు టెన్షన్ పడకుండా ఎలా పొందాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా.
ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అని భావిస్తే ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ ఐటీవీ.